హరి ఓం. వీక్షకులారా, మరో స్పైయింగ్ విన్యాసం చెప్పమంటారా? దేశ విభజన నాడు పాకిస్తాన్ నుండి ఇటువైపు భారత్కి వచ్చిన బోలెడు మంది సెలబ్రిటీలు అయిపోయారు. రాజ్ కపూర్, దేవానంద్, మనోజ్ కుమార్, సంజయ్ దత్, ఇలా చాలామంది. చివరికి మొన్న మూడు రోజుల క్రితం ఊపిరి విడిచినటువంటి మన్మోహన్ సింగ్ కూడా పాకిస్తాన్ నుండి ఇటువైపు వచ్చి అంచెలంచెలుగా ఎదిగి మంచి బ్యూరోక్రాట్, అది కాస్త మంచి కాదు పిరికి బ్యూరోక్రాటు, అది కాస్త పప్పెట్ ప్రధానమంత్రి కూడా అయ్యాడు. అటు నుండి ఇటు వచ్చిన వాళ్ళు ముస్లింలుగానో, ఎక్కువగా ముస్లింలైనా కూడాను హిందువులుగాను, అంటే బాలీవుడ్ నటుడు దిలీప్ కుమార్ లాగా అన్నమాట, ఇలా వెలిగిన వాళ్ళే. ఇటు నుండి అటు పోయినా ముస్లింలైనా మట్టి కలిసిపోయారు, హిందువులైతే ఇటు నుండి అటు వెళ్ళింది లేదు. అక్కడే ఉన్నవాళ్ళు అటు నుండి ఇటుకు శవాలుగా వచ్చారు. అక్కడే ఉన్నవాళ్ళు ఇదిగో ఇప్పుడు పరిశీలించి చూసుకోండి, అందరూ మట్టి కలిసిపోయారు లేదా కునారిల్లి బ్రతుకుతున్నారు. ఇది స్పైయింగ్ విన్యాసం డెబ్భై ఏళ్ల క్రితం జరిగినది. దేశ విభజన కావాలని పట్టుబట్టిన జిన్నా అటుపోయాడు. అతడి ఏకైక కూతురు, ఆ కూతురు తాలూకు కొడుకు నుస్లీ వాడియా, బాంబే డైయింగ్ అధినేత, ఇప్పుడు నష్టాల పాలయ్యిందేమో. ఒకప్పుడైతే మహాలాభాలు ఉన్నటువంటి సంస్థ అది ముంబైలో ఉండిపోయింది. ఇది విన్యాసం. ఊరికే మీడియా ప్రచారించింది చూసుకొని ఇప్పుడైతే సోషల్ మీడియా ప్రచారం నమ్మి చంకలు గుద్దుకుంటున్న నేషనలిస్టులు ఇది గమనించవలసి ఉండింది. సామాన్యులు కూడా దీన్ని పరిశీలించవలసిందిగా అర్థిస్తూ, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.